సో, అప్పటినుంచి కష్టం.
అంటే ఆ ఫస్ట్ ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంది? అంటే వినడం, చదవడం.
కష్టం.
<chuckles>
కష్టం. <laughs> అంటే ఆహ్, ఒక అనుభవం ఆహ్, ఆ సమయంలో జరిగింది.
హ్మ్.
ఆహ్, మా కార్యక్రమంలో ఆ వీడియోలో చెప్పినట్టుగా మేమందరం హిందీ పాఠాలు తీసుకోవాల్సి వచ్చేది.
ఓకే.
సో, ఆహ్, ఒక్కసారి ఒక హిందీ క్లాస్ అయిపోయాక ఆహ్, లైక్ కొన్ని కొత్త పదాలు నేర్చుకున్నాము ఆహ్, ఆ క్లాస్‌లో.
హ్మ్. అవును. హ్మ్.
సో, దాని తర్వాత ఆహ్, you know ఒక్కసారి ఆలోచిస్తే ఐదు, ఆరు కొత్త పదాలు గుర్తుకి వస్తాయి.
అవును.
బట్ ఆ సమయంలో ఆహ్, ఒక కొత్త తెలుగు పదం ఒక్కసారి చెప్తే మరి ఒక ముప్పై క్షణాలయ్యాక గుర్తుకి రావట్లేదు.
ఆ! ఓకే.
అలా అనుభవించాను.
హ్మ్.
సో, అందుకే నాకు తెలిసింది తెలుగు, ఇంగ్లీష్ మధ్య తేడాలు చాలా అంటే చాలా ఎక్కువ ఎక్కువున్నాయి.
చాలా. యెస్. అవును.
సో, లైక్ ఒక్కసారి తెలుగు నుంచి కన్నడ నేర్చుకోవాలనుకుంటే కొంచెం దగ్గరుంది.
అవునవును.
సో, ఆహ్, నే ఒక కొత్త భాష నేర్చుకోవడం ఈజీగా ఉండదు కానీ, ఇం లైక్ ఇంగ్లీష్ కంటే కొంచెం ఎక్కువ ఈజీగా ఉంటుంది.
ఉండదు. ఉండదు. ఆ! హ్మ్.
మా కోసం ఫ్రెంచ్, ఇటాలియన్ అలాగే ఉంటాయి.
అవును. అవునవును.
సో, ఆ సమయంలో నాకు తెలిసింది మా మా కోసం తెలుగు చాలా కష్టంగా ఉంటుంది.
<chuckles> తెలు కష్టం.
బట్ అదే నాకిష్టం యాక్చువల్లీ.
అది. సో, ఆ పట్టుదలతోని నేర్చుకోవాలనుకున్నారు.
యాహ్!
సో, అంటే ఎలా టీచర్‌ని సెలెక్ట్ చేసుకున్నారా?
అనుకున్నాను.
మీరు అంటే నార్మల్‌గా యూనివర్సిటీతో సంబంధం లేకుండా మీరు ప్రత్యేకించి ఇంట్రెస్ట్‌తో నేర్చుకున్నారు గదా ఇది. సో, మిమ్మల్ని ఇన్‌ఫ్లూయెన్స్ చేసింది, మీకెక్కువ గైడ్ చేసిన వాళ్ళెవరు ఇక్కడ తెలుగు ప్రొఫెసర్స్ కానివ్వండి?
హ్మ్. యాక్చువల్లీ ఆహ్, అక్కడ ఆ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ ఉండేవారు. ఆహ్, ఆయన పేరు రామనరసింహం గారు. ఆహ్, యాక్చువల్లీ ఆ విషయం గురించి ఆహ్, ఒక వీడియో చేశాను. చేసి పోస్ట్ చేశాను. ఆయనతో మాట్లాడాను.
హ్మ్.
ఆహ్, ఆయన ఆయనింకా ఇక్కడ హైదరాబాద్‌లో ఉన్నారు.
అవును. హ్మ్.
సో, ఆహ్, బట్ ఆయ ఆయనతో క్లాసెస్ పాఠాలు వినేదాన్ని. ఆ మొదటి సమయ ఆహ్, సంవత్సరంలో.
హ్మ్. తర్వాతండి? అంటే ఎవరు తెలుగు టీచర్స్ ఎవరు మీ జర్నీలో? అంటే ఇంత బాగా మీరసలు కమ్యూనికేట్ అవ్వడానికి చాలా మందుంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్క హ్యాండ్ ఉండదు.
<laughs> అవును.
నార్మల్‌గా చాలా మంది కృషి ఉంటది.
అవును.
సో, వాళ్ళ గురించి ఏమైనా చెప్తారా?
అవును.
ఆ!
దాని తర్వాత ఆహ్, యూఎస్‌కి తిరిగి వెళ్ళి నా అక్కడ నా ఆహ్, గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాక పోస్ట్ గ్రాడ్యు గ్రాడ్యుయేషన్‌లోకి చేరాను.
హ్మ్.
సో, ఆహ్, ఇం ఒక American Institute of Indian Studies అది కూడా కూడా ఉంది.
హ్మ్.
సో, ఆహ్, అమెరికన్ ప్రొఫెసర్‌లందరూ ఆ ఇన్‌స్టిట్యూట్‌ని నడుపుతారు.
ఓకే.
అండ్ ఇక్కడ ఇండియాలో ఎక్కువ రాష్ట్రాల్లో ఒక ఇన్‌స్టి లైక్ ఆహ్, బ్రాంచ్ ఉంటుంది.
అవునవును.
అండ్ ఆ బ్రాంచ్ ఆ రాష్ట్రాల భాషలు నేర్పిస్తారు.
నేర్పిస్తారు. ఓకే.
సో, అలాగే నా ఆహ్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నప్పుడు ఆహ్, వేసవికాలం సెలవులు సమయంలో రెండు సార్లు ఇక్కడికొచ్చి ఆహ్, తెలుగు చడవ చదవడంలో నా సెలవులు గడిపాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆహ్, ఆ సమయంలో ఆ కార్యక్రమం వైజాగ్‌లో ఉండేది.
హ్మ్.
సో, అందు అందువల్ల నేను రెండు సార్లు ఆ సమయంలో వైజాగ్‌కి వెళ్ళి అక్కడ చదువుకున్నాను.